Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మందపల్లి గ్రామంలో ఉన్న శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా మహోత్సవాల సందర్భంగా ఉచిత సామూహిక సరస్వతీ పూజ, అక్షరాభ్యాసం, కుంకుమ పూజలు ఆలయ ఫౌండర్ కుటుంబ సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు ఆశీర్వాదంతో ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి డి. సురేష్ బాబు పర్యవేక్షణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ మందేశ్వర శనేశ్వర మరియు పార్వతీ అమ్మవారి దేవాలయం నందు ఈ రోజు పార్వతీ అమ్మవారికి ప్రత్యేక సరస్వతి అలంకరణ చేసి పిల్లలందరికీ అక్షరాభ్యాసం మరియు పుస్తకాల పంపిణీ, పుస్తకాలు పెన్ను పంపిణీ, అమ్మ ఆడపడుచులందరికీ గ్రామ ఇంచుమించు ఈ మండలంలో ఉన్న ఆడపడుచులందరికీ ఉచిత కుంకుమ పూజలు నిర్వహించాము. అనంతరం ఉచిత అన్నదానం నిర్వహిస్తున్నాము. చక్కగా ఈ రోజు అమ్మవారికి మూల నక్షత్రం అంటే ఈ రోజున అక్షరాభ్యాసం చేయించుకున్న వారు కాదు, ఇక్కడ అమ్మవారి పూజ చేయించుకుని అమ్మవారి దగ్గర పూజ చేయించుకుని పుస్తకం బట్టికి పన్నుతో రాస్తే వాళ్ళకి మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి.
నమస్కారం. ఈనాడు మందపల్లి మందేశ్వర శనేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాసరస్వతి పూజ అమ్మవారి ఆలయంలో ఈనాడు సామూహిక ఉచితంగా అక్షరాభ్యాస కార్యక్రమం దేవస్థానం వారు చేపట్టడం, కుంకుమ పూజ కూడా మహిళలందరూ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, తదుపరి భోజన ఏర్పాట్లు, ఈ యొక్క పర్వదినం, దశమి పర్వదినాల్లో, దసరా సందర్భాల్లో మరి పార్వతీదేవి యొక్క కరుణా కటాక్షాలు అంటే ఈనాడు శరన్నవరాత్రుల్లో అమ్మవారు సరస్వతీదేవి యొక్క అంశంలో ఈనాడు వారు అలంకరింపబడి మరి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడానికి ఈరోజు చాలా శుభప్రదమైనటువంటి ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారు సరస్వతీదేవిగా అలంకరింపబడిన ఈ రోజున వారికి అక్షరాభ్యాసం పెద్ద ఎత్తున మన దేవస్థానంలో, మందపల్లి దేవస్థానంలో ఉచితంగా సామూహికంగా పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న పిల్లలు, తల్లులు మరి కుంకుమ పూజలో పాల్గొంటూ వారి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అమ్మవారు సరస్వతీదేవి వారే జ్ఞానానికి ప్రతిరూపం. అటువంటి జ్ఞానాన్ని అందించే సరస్వతి పూజ చేసుకోవడం ద్వారా మన పిల్లల భవిష్యత్తు రేపు బాగా చక్కగా చదువుకుని గొప్పగా విద్యావంతులై వారు ప్రయోజకులు కావాలని కోరుకుంటూ తల్లిదండ్రులు పిల్లలకి యొక్క అమ్మవారు సరస్వతి అంశంలో ఉన్నప్పుడు ఈ అక్షరాభ్యాసం చేయించుకోవడం అనేది మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే వసంత పంచమి రోజున కూడా సంవత్సరానికి 2 దఫాలుగా ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు పెద్ద ఎత్తున. ఈనాడు ఇక్కడ ఈ దసరా పండుగ సందర్భాల్లో మన మందపల్లిలో మన శనీశ్వర ఆలయంలో ఇంత మంచి గొప్ప కార్యక్రమం నిర్వహించబడటం, అందరూ హాజరవటం, దాని దేవస్థాన అధికారులు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు సురేష్ గారు.
విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః బ్రహ్మ.
మన మందపల్లి మందేశ్వర స్వామి ఆలయం నందు దసరా సందర్భంగా పార్వతీదేవి సరస్వతి అమ్మవారిగా ఈరోజు అలంకరణ చేయటం, మూలా నక్షత్రం సందర్భంగా ఈరోజు ఉచితంగా అక్షరాభ్యాసం చేయించడం, ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేయడం దేవస్థానం తరఫున కుంకుమ పూజలు, మంచి కార్యక్రమాలు, అనంతరం కూడా భోజనాలు ఏర్పాటు చేయడం దేవస్థానం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
ఆడు చూడు, అది ఎలా జారవాడు గుర్తించు.
ఓం రాయ్, ఓం రాయగలవా?
ఆయన పంతులు గారు కొట్టొచ్చేస్తాడు ఇందులో వెనక వెనక.
రన్నింగ్లో ఉన్న
సరే సరే సరే. ఏ పళ్ళు పెట్టలేదు పంతులు గారు.
అమ్మవారు జ్ఞానానికి ప్రతిరూపం. అటువంటి జ్ఞానాన్ని అందించే సరస్వతి అమ్మవారి యొక్క సమక్షంలో ఈనాడు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తూ పిల్లల భవిష్యత్తుకు రేపు బాగుండాలని, అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ వారు నిర్వహిస్తూ ఉన్నారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాలు పంచుకుని అక్షరాభ్యాస కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు.
మహిళలందరూ కూడా ఉచిత కుంకుమ పూజ కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. ఈ మందేశ్వర శనేశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారి యోగక్షేమాలు శనీశ్వర స్వామి వారు, పార్వతీ అమ్మవారు, ఇప్పుడు సరస్వతి దేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించారు. వారిని అభినందిస్తూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, భవిష్యత్తులో గొప్ప విద్యావంతులుగా వారు తయారవ్వాలని, ఇవాళ అక్షరాభ్యాసం పొందినటువంటి ప్రతి పిల్లలు కూడా భవిష్యత్తులో గొప్ప విద్యావంతులు కావాలని కోరుకుంటూ వారు ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గ్రామ పెద్దలు ప్రధానంగా నేను ట్రస్టీలుగా పేర్లన్నీ మరి ఎక్కువ మంది ఉన్నారు కనుక ఎవరైతే దేవస్థాన ట్రస్టీలుగా ఈ మధ్యనే నియమింపబడినటువంటి నూతనంగా నియమింపబడిన దేవస్థాన ట్రస్ట్ బోర్డు సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈ అక్షరాభ్యాస శుభాకాంక్షలు, దశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని, ఇక్కడ అక్షరాభ్యాసం పొందిన పిల్లలందరూ భవిష్యత్తులో గొప్ప విద్యావంతులుగా విద్యను నేర్చుకుని వారు జీవితంలో స్థిరపడే విధమైన స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ, మరి ఈ రోజు నన్ను ఆహ్వానించి నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవస్థాన అధికారులకు, అర్చకులకు, పెద్దలకు నాకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు మందేశ్వర స్వామి ఆలయంలో దసరా సందర్భంగా పార్వతీ అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ చేయటం, ఈరోజు మూలా నక్షత్రం, చాలామంది పిల్లలకి ఈరోజు అక్షరాభ్యాసం చేయటం, వారికి ఉచితంగా పుస్తకాలు, పెన్నులు అన్నీ కూడా అందించడం, అదేవిధంగా ఉచిత భోజనం ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మందపల్లి దేవస్థానంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానిస్తే ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలగడం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు అందరికీ కూడా, అలాగే అక్షరాభ్యాసం చేస్తున్న పిల్లలకి అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.